అందరి మనసుకు నచ్చే భార్య భర్తల కథ ఎపిసోడ్ 5. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆకాష్ భూమిని ఎత్తుకోగానే కార్తీక్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. అందులోనూ మొట్టమొదటిసారి ఆకాష్ ఒక అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అంతేకాకుండా తనపై సీరియస్ అవ్వడం కార్తీక్కి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆకాష్ మాత్రం చాలా కంగారుగా భూమిని ఎత్తుకుని తన చాంబర్ వైపుకి అడుగులు వేస్తాడు. ఇంకా ఆకాష్ భూమిని తన చాంబర్లో ఉన్న తన పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. కార్తీక్కి భూమి ఎలా ఉందో టెన్షన్గా ఉన్నా కూడా ఆకాష్ చాంబర్లోకి వెళ్లే సాహసం చేయలేకపోతాడు. ఆ టైంలో ఆకాష్ వాటర్ తీసుకొచ్చి భూమి ఫేస్పై చిలకరిస్తూ భూమి అని కంగారుగా పిలుస్తూ ఉంటాడు. భూమికి మెలకువ రాగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న ఆకాష్ వైపు చూస్తుంది. కానీ ఇందాక ఆకాష్ తనని కార్తీక్ని దగ్గరగా ఉండటం చూశాడేమోనని, తన గురించి ఆకాష్ ఏమనుకున్నాడో అని భూమి భయపడుతూ ఉంటుంది. ఆకాష్కి మాత్రం భూమి కళ్ళు తెరవగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, ఇప్పుడు ఎలా ఉంది భూమి? అయినా హెల్త్ బాగోనప్పుడు ఒక మాట చెప్తే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం కదా, ఇప్పుడు ఓకేనా, లేకపోతే హాస్పిటల్కి వెళ్దామా అని ఆకాష్ అంటుంటే ఆకాష్ కళ్ళలో కంగారు భూమికి స్పష్టంగా కనిపిస్తుంటే అప్పుడు భూమి కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతుంది. ఇప్పుడు బాగానే ఉంది అని చిన్నగా అంటుంటే ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి ఆకాష్ వెంటనే వెళ్ళి భూమికి జ్యూస్ తీసుకుని వచ్చి, ముందు ఈ జ్యూస్ తాగు భూమి, నిజంగా బాగానే ఉంది కదా, అయినా అంత సడన్గా ఎందుకలా పడిపోయావు, అప్పటి వరకు బాగానే ఉన్నావని అనుకున్నాను అని దేని గురించైనా టెన్షన్ పడుతున్నావా భూమి? భూమి ప్లీజ్, నీ మనసులో ఏముందో నాకు తెలీదు, నువ్వు మనసు విప్పి చెప్తేనే కదా నీ ప్రాబ్లం నాకు అర్థమయ్యేది. అలా కాకుండా నువ్వు బాధపడుతూ ఉంటే నాకు ఎలా తెలుస్తుంది చెప్పు. ఇప్పటికైనా నువ్వు దేని గురించి బాధపడుతున్నావో చెప్పు భూమి అని ఆకాష్ అంటుంటే భూమికి మాత్రం ఇందాక కార్తీక్ దివ్యకి సంబంధించిన వీడియో చూపించింది గుర్తుకొచ్చి, ఏమని చెప్పాలి ఆకాష్ గారు, మీకు నిజం చెప్తే ఒకటి చిన్ననాటి స్నేహితుడే మిమ్మల్ని మోసం చేశాడన్న బాధ మీరు తట్టుకోగలరా? రెండవది ఒక అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. ఈ రెండు భరించడం నా వల్ల కాదు. మీకు నిజం ఎలా చెప్పాలి అని భూమి మనసులోనే బాధపడుతూ ఉంటుంది. సరే, ఇంక నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, ఆఫీస్ వరకు ఏమీ అవసరం లేదు అని ఆకాష్ చెప్పగానే భూమికి కూడా టెన్షన్గా ఉండటం వలన అలాగే కళ్ళు మూసుకుని కొన్ని క్షణాల్లో నిద్రలోకి జారుకుంటుంది.
భూమి పడుకున్న తర్వాత ఆకాష్ భూమి పక్కన కూర్చుని భూమి చేతిని పట్టుకుని, నువ్వెందుకో టెన్షన్ పడుతున్నావని అనిపిస్తుంది. తొందరలోనే ప్రతిదీ తెలుసుకుంటాను. ఈ ఆకాష్ ఒక్కసారి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే నా నుండి ఎవరూ తప్పించుకోలేరు అని మనసులో అనుకుంటూ భూమి నుదుటిన ముద్దు పెట్టుకుని, భూమికి బాగోకపోవడం వలన తనకి వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక అలాగే నెమ్మదిగా భూమి పక్కన పడుకుంటాడు. తన మనసు భూమికి దగ్గరగా జరగమని చెప్తుంటే మళ్ళీ భూమికి ఇష్టం లేకుండా ఏ స్టెప్పు తీసుకోకూడదు అని ఆకాష్కి అనిపిస్తుంది. కానీ ఎందుకో ఆ క్షణం భూమికి దూరంగా ఉండాలని అనిపించక నెమ్మదిగా భూమికి దగ్గరగా జరిగి భూమిని నెమ్మదిగా తన షోల్డర్పై పడుకోబెట్టుకుని అలాగే భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరోపక్క కార్తిక్ తన ఛాంబర్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ముందు భూమికి ఎలా ఉందో తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ ఆకాష్ భూమి ఒకే చోట ఉన్నారు లేదు అని కార్తిక్ వెంటనే ఆకాష్ ఛాంబర్ లోపలికి అడుగుపెట్టి చూడగానే ఛాంబర్లో ఎవరూ కనిపించరు. అనుకున్నాను, నేను అనుకున్నది జరగడం లేదు కదా అని కార్తిక్ భయంగా అనుకుంటూ నెమ్మదిగా ఆకాష్ పర్సనల్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఆకాష్ భూమి ఇద్దరు కూడా ఒకే బెడ్పై చాలా దగ్గరగా పడుకుని ఉండటం చూడగానే క్షణంలో కార్తిక్ కళ్ళు అనేవి ఎరుపు రంగు దాలుస్తాయి. వెంటనే డోర్ క్లోజ్ చేసేసి స్పీడుగా తన ఛాంబర్కి వచ్చేస్తాడు. లేదా ఆకాష్, ఇలా జరగటానికి వీల్లేదు. ఇప్పటి వరకు నేను నీ గురించి ఆలోచించలేదు. భూమి మాత్రమే నిన్ను ప్రేమిస్తుంది అని అనుకున్నాను. కానీ ఇందాక భూమి పడిపోయినప్పుడు నీ కళ్ళల్లో భూమికి ఏం జరిగిందన్న టెన్షన్ కళ్ళారా చూశాను. అంతేకాకుండా తనపై ప్రేమ కూడా స్పష్టంగా కనిపించింది. నువ్వు భూమిని ప్రేమించడానికి అస్సలు వీలులేదు. ఇది మొదట్లోనే తుంచకపోతే రేపు నువ్వు కూడా బాధపడాల్సి వస్తుంది. ఎలాగో భూమి నా సొంతమవుతుంది. అప్పుడు అనవసరంగా నువ్వు బాధపడాలి. ఎంతైనా నా చిన్ననాటి స్నేహితుడివి, అలా జరగకూడదు అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన మైండ్కి ఒక ఆలోచన వచ్చినట్టు చిన్నగా నవ్వుకుంటూ తన పాకెట్లో ఉన్న వేరొక మొబైల్ తీసుకుని భూమికి కాల్ చేస్తాడు. భూమి ఫోన్ రింగ్ అవుతుంటే ఆకాష్ లేచి భూమి హ్యాండ్ బ్యాగ్ వైపు చూస్తాడు. మళ్ళీ భూమికి డిస్టర్బెన్స్ అవుతుంది అని వెంటనే లేచి భూమి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ తీసి చూడగానే అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడం చూసి ఆకాష్కి ఫోన్ అటెండ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తాడు. ఒకసారి భూమి వైపు చూసి కాల్ అటెండ్ చేసి ఆకాష్ హలో అని అనేలోగా అటువైపు నుండి కార్తిక్ వాయిస్ చేంజ్ చేసి హలో my dear భూమి అని అనగానే ఆకాష్ మాట అక్కడితో ఆగిపోతుంది. ఏంటి ఈరోజు కలుస్తానని చెప్పావు, బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తానని అన్నావు, ఇంతకీ ఆఫీస్కి వెళ్ళావా లేదా? ఇంకా నువ్వు ఫోన్ చేయలేదని నేనే కాల్ చేశాను.
నన్ను కలవడానికి స్టార్ట్ అవుతున్నావా లేదా? లేకపోతే మీ ఆయనకి నీపై డౌట్ వస్తుందని ఆలోచిస్తున్నావా? కమాన్ భూమి, నీ మనసులో నేనుండగా ఇంకెవర్ని నీ దగ్గరికి రానివ్వవని నాకు తెలుసు. నీ కోసం నేను మనం ఎప్పుడు కలిసే ప్లేస్లోనే వెయిట్ చేస్తూ ఉంటాను. త్వరగా వచ్చేసి బాయ్ అని చెప్పి కార్తీక్ ఫోన్ కట్ చేయగానే ఆకాష్ అలాగే ఫోన్ కిందకు వదిలేస్తాడు. వెంటనే భూమి వైపు చూడగానే భూమి మాత్రం చాలా ప్రశాంతంగా పడుకుని ఉండటం చూసి అక్కడి నుండి స్పీడుగా తన ఛాంబర్లోకి వెళ్ళిపోతాడు. ఆకాష్కి తను విన్న మాటలు పదే పదే తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తూ ఉంటే ఆ మాటలు తనకి అసలు నమ్మాలని అనిపించదు. అసలు ఎవడు వాడు? నిజంగా భూమి వేరే వాళ్ళని ప్రేమించిందా? మరి ఎందుకో నన్ను పెళ్లి చేసుకుంది? కానీ మార్నింగ్ నేను తనకి అంత దగ్గరగా ఉన్నప్పుడు తను ఎందుకో నా స్పర్శని ఫీల్ అయింది. వేరొకరిని మనసులో ఉంచుకుని నన్నెందుకో దగ్గరికి రానించింది? అంటే వేరే వాళ్ళని ప్రేమిస్తూ కూడా నన్ను కూడా అని అనుకోగానే ఆకాష్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటే ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ ఆన్ చేసి చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. తనకి ప్రతిక్షణం భూమి తనని మోసం చేస్తుందేమో అన్న ఆలోచన వస్తుంటే ఆ ఆలోచనని కూడా ఆకాష్ అస్సలు యాక్సెప్ట్ చేయకుండా ఉంటాడు. ఆకాష్ ఏం చేస్తున్నాడా అని కార్తిక్ ఆకాష్ చాంబర్లోకి వచ్చి చూడగానే ఆకాష్ మాత్రం చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం చూసి, నా ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది, లేకపోతే చక్కగా భూమి పక్కనే పడుకుంటావా, నిన్ను భూమిని అసలు దగ్గర కానివ్వను అని కార్తిక్ మనసులో అనుకుంటూ, ఏమైంది ఆకాష్, భూమికి ఎలా ఉంది అని అనకని ఆకాష్ తల పైకెత్తి కార్తిక్ వైపు చూస్తూ బాగానే ఉంది, రెస్ట్ తీసుకుంటుందని చెప్పి మళ్ళీ సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అబ్బో కోపం నార్మల్గా లేదు కదా, ఇంకా ఇంకా భూమిపైన నీ మనసులో నెగిటివ్ వచ్చేటట్టు చేస్తాను అని కార్తిక్ నవ్వుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఆకాష్ వర్క్ చేస్తుండగా రమాదేవి గారి నుండి ఫోన్ వస్తుంది. ఆకాష్ ఫోన్ అటెండ్ చేయగానే, హలో కన్నా, నేను డాడీ ఒక 5 డేస్ తర్వాత వస్తాము, ఊరు వెళ్తున్నాము అని అనగానే, ఇంత సడన్గా ఊరేంటి మామ్ అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆకాష్. అదేంటిరా, నువ్వు మాత్రమే నీ భార్యతో హ్యాపీగా గడుపుతావా, మేము హ్యాపీగా గడుపుతా అని రమాదేవి గారు చిన్నగా నవ్వుతూ అంటుంటే ఆకాష్కి అర్థమవుతుంది. మార్నింగ్ జరిగింది గుర్తుకు రాగానే, సరే మామ్ జాగ్రత్త, నేను వెంటనే డ్రైవర్తో మాట్లాడతాను అని చెప్పగానే రమాదేవి గారు ఓకే అని అంటారు. అలా ఆఫ్టర్నూన్ అవుతుండగా భూమికి మెలకువ వస్తుంది. ఆకాష్ మాత్రం చాలా చిరాకుగా అనిపిస్తుంది.
తన మనసులో వేరే వాళ్ళు ఉన్నప్పుడు తనని ఎందుకు పెళ్లి చేసుకోవడం అన్న ఆలోచన కూడా ఆకాష్ని అస్సలు కుదురుగా ఉండనివ్వడం లేదు. భూమిపైన కోపం వస్తుంటే ఆ కోపాన్ని ల్యాప్టాప్ పైన చూపిస్తూ ఉంటాడు. భూమి లేచి చుట్టూ చూస్తుంటే అది ఆకాష్ పర్సనల్ రూమ్ అని అర్థమవుతుంది. భూమి లేచి బెడ్ పైన కూర్చుని మోకాళ్లపై తన తలని ఆనించి ఆకాష్ తనపై ఇందాక చూపించిన కేరింగ్ అన్నీ గుర్తుకొస్తుంటే తనలో తనే చిన్నగా నవ్వుకుంటుంది. మీరు నాపై చూపించే కేరింగ్ కోసం నేను ఎంతలా పరితపించానో తెలుసా ఆకాష్ సార్? కనీసం మీరు నన్ను ఒక్కసారైనా చూస్తే బాగుండును అని చాలాసార్లు అనుకున్నాను. కానీ మీ భార్యని అవుతానని కలలో కూడా ఊహించలేదు. చివరికి మీ భార్య అయ్యి కూడా నా మనసులో మాట మీకు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇప్పుడు ఎటు వెళ్ళాలో ఎటు తేల్చుకోవాలో ఏమీ అర్థం కావడం లేదు. ఈ టైంలో నాకు ఎవరైనా సపోర్టుగా ఉంటే బాగుండును అని అనిపిస్తుంది. కానీ నా బాధని ఎవరికీ చెప్పుకోలేను అని భూమి బాధగా అనుకుంటూ ఉండగా ఇంతలో తన మొబైల్ రింగ్ అవుతుంటే భయంగా తన మొబైల్ తీసి చూడగానే కార్తీక్ నుండి ఫోన్ రావడం చూసి భూమిలో మళ్ళీ భయం మొదలవుతుంది. నెమ్మదిగా ఫోన్ అటెండ్ చేయగానే కార్తీక్ ఫోన్లో ఏదో చెప్పగానే భూమి వెంటనే బెడ్ పై నుండి లేచి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని స్పీడ్గా బయటకు వస్తుంది. భూమి బయటకు రావడం చూసిన ఆకాష్ భూమి వైపు చూస్తుంటే భూమి మాత్రం అస్సలు ఆకాష్ వైపు చూడకుండా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. భూమి బిహేవియర్కి ఆకాష్కి కొంచెం కూడా అర్థం కాదు. అసలు తను అంత కంగారుగా ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియక ఒకవేళ భూమి ఏదైనా ప్రాబ్లంలో ఉందేమో అని వెంటనే ఆకాష్ తన కార్ కేసు తీసుకుని ఆఫీస్కి బయటకు వస్తాడు. అప్పుడే భూమి ఆటో ఎక్కడం చూసి వెంటనే ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. అసలు ఏంటి అమ్మాయి, కనీసం నేనున్నానన్న సంగతి కూడా మర్చిపోయి అలా వెళ్ళిపోతుంది, అసలు తను ఎక్కడికి వెళ్తుంది అని ఆకాష్ ఆలోచిస్తుండగా మార్నింగ్ ఫోన్లో నన్ను కలవడానికి వస్తున్నానన్నారు అని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి అంటే నిజంగా భూమి తన ప్రేమించిన వ్యక్తిని కలవడానికి వెళ్తుందా అని అనుకోగానే ఆకాష్ కోపంగా స్టీరింగ్పై తన చేతితో గట్టిగా కొట్టి కారుని చాలా స్పీడ్గా పోనిస్తాడు. కొంత సమయం తర్వాత భూమి ఒక ఇంటికి చేరుకుంటుంది. ఆకాష్ భూమి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా 1 అవర్ తర్వాత భూమి బయటకు వస్తుంది. కానీ భూమి వెళ్ళేటప్పుడు శారీతో వెళితే వచ్చేటప్పుడు డ్రెస్ వేసుకుని రావడం చూడగానే ఆకాష్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఎందుకో ఆకాష్కి మనసులో తెలియని భయం కలుగుతుంటే అది నిజం కాదు అని ఆకాష్కి అనిపిస్తుంటే అక్కడి నుండి చాలా స్పీడ్గా తన ఇంటి వైపుకి కారుని పోనిస్తాడు. ఎందుకో నీ ఫేస్ చూస్తుంటే నువ్వు ఏ తప్పు చేసే అమ్మాయిలాగా నాకు కనిపించడం లేదు.
కానీ ఇదంతా ఏంటి భూమి? అసలు నేను ఏది నమ్మాలి? నాకు తెలియకుండానే నిన్ను చూసిన క్షణం నుండి నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. అలా ఎప్పుడు నా మనసులోకి వచ్చావో కూడా తెలీదు. ఇప్పుడు నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో కూడా చెప్పలేను. కొన్ని రోజుల్లోనే నువ్వు నాకు చాలా దగ్గరైపోయావు. మన పెళ్లి జరిగి 5 డేస్ అవుతున్నా కూడా ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది? నిజంగా నువ్వు ఏ తప్పు చేయలేదు కదా? అసలు ఆ హౌస్ ఎవరిది? వెళ్ళేటప్పుడు సారీతో వెళ్ళిన దానివి వచ్చేటప్పుడు డ్రెస్ వేసుకుని ఎందుకొచ్చావు? నిజంగా నాకు పిచ్చి పట్టినట్టుంది. I hate you భూమి అని ఆకాష్ గట్టిగా అంటూ అక్కడి నుండి తన ఇంటికి చేరుకుంటాడు. ఆకాష్ హాల్లో కూర్చుని భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి కొంచెం సమయం తర్వాత ఆకాష్ ఇంటికి చేరుకుంటుంది. హాల్లోకి రాగానే హాల్లో కూర్చుని ఉన్న ఆకాష్ని చూడగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. అప్పుడు కానీ భూమికి గుర్తుకు రాదు తన ఆఫీస్ నుండి కంగారుగా బయటికి రావడం వలన ఆకాష్ ఆఫీస్లోనే ఉన్నాడన్న విషయం మర్చిపోయిందని. ఇప్పటి వరకు కూడా తనకి ఆకాష్ గురించి ఒక్కసారి కూడా ఆలోచన రాలేదు. కానీ ఇప్పుడు ఆకాష్ని చూస్తుంటే ఒక క్షణం భయంగా ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్కి అప్పటి వరకు భూమిపైన చాలా కోపంగా ఉంటాడు. కానీ భూమి ఫేస్ చూడగానే తన భూమితో కోపంగా మాట్లాడాలని అనుకున్నా కూడా తన కోపాన్ని చూపించలేకపోతాడు. కానీ ఇందాక జరిగింది గుర్తుకొస్తుంటే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు భూమి అని నార్మల్గా అడుగుతాడు ఆకాష్. భూమికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అది ఆకాష్ గారు అని టెన్షన్గా అంటుంటే ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, తర్వాత మాట్లాడుకుందాం అని ఆకాష్ అక్కడి నుండి గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. భూమి బాధగా ఆకాష్ వైపు చూస్తూ అక్కడి నుండి స్పీడుగా తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. ఆకాష్ గార్డెన్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. నోను, అసలు నేను ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నాను? భూమి తను నా భార్య, నా భార్య ఎప్పుడు కూడా తప్పు చేయదు. ఎక్కడో ఏదో జరుగుతుంది, అంతా రాంగ్గా ఉంది అని ఆకాష్ ఎవరికో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడతాడు. భూమి ఫ్రెష్ అయ్యి తన రూమ్లోకి వచ్చేసరికి ఇంతలో మళ్ళీ భూమి మొబైల్ రింగ్ అవుతుంటే భూమికి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. కరెక్ట్గా అదే టైంకి ఆకాష్ తన రూమ్కి వెళుతూ స్టెప్స్ ఎక్కుతూ ఉండగా భూమి ఫోన్ రింగ్ అవడం వినిపిస్తుంది. అయితే ఆకాష్ రూమ్కి ఇంకా భూమి షిఫ్ట్ అవ్వదు, అందువల్లే భూమి కింద రూమ్లోనే ఉంటుంది. ఆకాష్ ముందు 2 స్టెప్స్ పైకెక్కి మళ్ళీ తన మనసుకి ఎందుకో నెగిటివ్గా అనిపిస్తుంటే నెమ్మదిగా భూమి రూమ్ దగ్గరకొచ్చి చిన్నగా డోర్ ఓపెన్ చేయగానే భూమి మాత్రం భయంగా మొబైల్ వైపు చూస్తూ ఉంటుంది.
భూమి ఫేస్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంటే ఆకాష్కి ఏమీ అర్థం కాదు. మళ్ళీ ఫోన్ కట్ అయ్యి మళ్ళీ రింగ్ అవుతుంటే భూమి తన నుదుటికి పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ ఫోన్ అటెండ్ చేసి హలో అని చిన్నగా అంటుంది. ఏంటి భూమి ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపా అని కార్తీక్ నవ్వుతూ అంటుంటే భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏం జరిగింది భూమి? ఈ మౌనానికి కారణం నేను చేసిన పనేనా అని అనగానే భూమి చాలా చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. అయ్యో భూమి, నేను నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను ఈ పెళ్లి చేసుకోకు అని, విన్నావా? చేసుకుంటే ఏం జరుగుతుందో కూడా చెప్పాను. కానీ నా మాట వినకుండా నువ్వు నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అంటుంటే దివ్య ఎక్కడా అని ఏడుస్తూ అడుగుతుంది భూమి. భూమి ఏడుస్తూ మాట్లాడుతుంటే ఆకాష్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. అందులోనూ తను దివ్య అని అనగానే ఆకాష్కి దివ్య ఎవరో అర్థం కాదు. కంగారెందుకు భూమి, చెప్పాను కదా నీ ఫ్రెండ్ నా దగ్గర చాలా అంటే చాలా భద్రంగా ఉంది. ఎలాగో ఇంకా మా పేరెంట్స్ రావడానికి 1 వీక్ పడుతుంది అని చెప్పారు. కానీ అప్పటి వరకు నిన్ను అస్సలు నమ్మలేను. అందుకే నీ ఫ్రెండ్ని చాలా జాగ్రత్తగా కిడ్నాప్ చేసి నా దగ్గరే భద్రంగా దాచాను. మన మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడే దివ్య నీ కళ్ళకి కనిపిస్తుంది. ఒకవేళ నువ్వు నా మాట వినకుండా నన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి ఏమైనా నాటకాలు ఆడితే నీ ఫ్రెండ్ ప్రాణం గాలిలో కలిసిపోతుంది అని చెప్పగానే కార్తిక్ అని భయంగా అంటుంది భూమి. ఎప్పుడైతే భూమి నోటి నుండి కార్తిక్ అన్న పేరు వచ్చిందో ఆకాష్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఆకాష్ కార్తిక్ గురించి నిజం తెలుసుకుంటాడు. మరి ఆకాష్కి నిజం తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతాడు? కార్తిక్ దివ్యని పెళ్లి చేసుకుంటాడా లేదా? ఒకవేళ పెళ్లి చేసుకుంటే దివ్యని యాక్సెప్ట్ చేస్తాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఛానల్లో ఆల్రెడీ మూడుముళ్ళ బంధం సీరియల్ అనేది రన్ అవుతుంది. అందుకే ఈ స్టోరీ అనేది 2 డేస్కి ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే ఆ స్టోరీని కూడా ఫాలో అవ్వండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.